సార్ ఇది రోడ్డు సార్, ఇది రోడ్డు. సైట్ వచ్చేసరికి ఇది ఈ రోడ్ ఫేస్ తోటి ఉంటుంది సైటు. ఎకరం పదిహేను గుంటలు, ఎకరం పదిహేను గుంటల సైట్ ఇది, వన్ ఎకరు. ఇది జనగాంకు దగ్గర పటేల్గూడెం విలేజ్. పటేల్గూడెం విలేజ్ నుంచి వెళ్ళి లింగాలఘనపురం పోయే మండల్ రోడ్డుకు ఉన్నది సైట్ ఇది. లింగాలఘనపురం పోయే మండల్ రోడ్డుకు వేసి అంతా పత్తేసిల్లు, రెడ్ సాయిల్ భూమి, మంచి ఎర్రచెక్క, రోడ్ ఫేస్ తోటి ఉన్నది. ఎకరం పది గుంటలు. జనగాం పటేల్గూడెం, నెల్లుట్ల పటేల్గూడెం ఉన్నది కదా సార్, దాని నుంచి వెళ్ళి లింగాలఘనపురం రోడే హైవే ఉంటుంది. జనగాం నుంచి వెళ్ళి ఏడు కిలోమీటర్లు ఉంటుంది సైట్కి. జస్ట్ ఏడు కిలోమీటర్ల పరిధిలో సైట్ ఉంటుంది. Total red soil sir. Road face వచ్చేసరికి వంద ఫీట్లు ఉంటుంది, వంద నూట పది ఫీట్లు ఉంటుంది. కిందికి వెళ్తుంది. స్క్వేర్ బిట్టు, రెడ్ సాయిల్ భూమి, ఎక్సలెంట్ సైటు. మనకు రోడ్ ఫేస్ తోటి ఉంటుంది. ఫ్యూచర్లో ఫంక్షనల్ కానీ ఏదైనా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మార్కెట్ ప్రైజే ఉన్నది. రోడ్ ఫేస్లు అన్నీ ఇక్కడ దగ్గర దగ్గర fifty five lakhs, fifty six lakhs నడుస్తున్నాయి. జనగాం నుంచి వెళ్ళి జస్ట్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో జనగాం దగ్గరికి కావాలనుకున్న వరకు రోడ్ ఫేస్ తోటి ఒక ఎకరం, ఎకరం పదిహేను గుంటలు కావాలనుకున్నారు, ఇది పర్ఫెక్ట్ సైటు. ఇది వచ్చేసరికి ఎకరం పదిహేను గుంటలు ఫర్ సేల్కు ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు.